గ్లోబల్ ఐకన్గా పాపులరైంది Priyanka Chopra. Hollywood, బాలీవుడ్లో పెద్ద స్టార్. Hollywood లో బేవాచ్, క్వాంటికో సిరీస్ సహా సిటాడెల్ ఫ్రాంచైజీ నటిగా గొప్ప పాపులారిటీ దక్కించుకుంది. ఇప్పుడు టాలీవుడ్లో దర్శకధీరుడు Rajamouli, మహేష్ కాంబినేషన్ మూవీలో నటిస్తోంది. ప్రియాంక చోప్రాకు ఉన్న global appeal Rajamouli, Mahesh cinema market రేంజును పెంచుతుందన్న విశ్లేషణలు సాగుతున్నాయి. ఇలాంటి సమయంలో Priyanka Chopra నటించిన మరో భారీ Hollywood చిత్రం విడుదలకు సిద్ధమవుతోంది. తాజాగా పీసీ నటించిన బ్యాక్కొటేషన్ Heads of State బ్యాక్కొటేషన్ trailer విడుదలైంది. Trailer ఆద్యంతం గగుర్పాటుకు గురి చేసే యాక్షన్ విన్యాసాలతో రక్తి కట్టిస్తోంది. ఇందులో John Cena, Idris Elba లాంటి టాప్ స్టార్స్తో కలిసి పీసీ యాక్షన్ ఎపిసోడ్స్ని పండించిన తీరు ఆకట్టుకుంది. John Cena అమెరికా అధ్యక్షుడిగా నటించగా, ఇద్రియాస్ బ్రిటన్ ప్రధానిగా ఇద్దరు హెడ్స్ కీలక పాత్రలను పోషించారు. అయితే ఆ ఇద్దరూ దుర్భేద్యమైన సెక్యూరిటీని అధిగమించి ఎవరికీ అంతు చిక్కని గమ్యస్థానంలో చిక్కుకుపోతారు. విమాన ప్రమాదంలో వారు ఎక్కడికి చేరుకున్నారు అన్నది ఎవరికీ తెలీదు. కానీ అక్కడ కూడా వీరిని శత్రువులు వెంటాడుతూ ఉంటారు. ఇలాంటి సమయంలో ఎంట్రీ ఇస్తుంది గ్లోబల్ ఐకన్ Priyanka Chopra. ఆ ఇద్దరినీ కాపాడేందుకు వచ్చిన రియల్ ఎంఐ ఆరు ఏజెంట్ నోయల్ బిస్సెట్. పీసీ స్టోరీ ఏమిటన్నది మిగతా సినిమా. మొత్తానికి కథ వినేందుకు ఎంత సింపుల్గా ఉందో అంతటి కాంప్లికేటెడ్ విషయాలతో రక్తి కట్టించే ఎపిసోడ్స్తో సాగింది ట్రైలర్. ట్రైలర్లో ప్రధాన పాత్రధారుల నడుమ ఫన్, ఎంటర్ టైన్మెంట్కి కొదవేమీ లేదు. యాక్షన్ ఎంటర్ టైనర్ని ఫన్నీ వేలో ఎంతో అందంగా మలిచారు. ఈ సినిమా Amazon Prime లో జూలైలో విడుదలకు రానుంది. బ్రిటన్ ప్రధానిగా Idris Elba నటించగా, అమెరికా అధ్యక్షుడిగా John Cena నటించారు.